Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే తిరుమలకి అయితే వెళ్తున్నాం అనమాట. సో తిరుమల vlog మార్నింగే ఇంకా శారీ కట్టేసుకున్నాను. ట్యూస్డే కదా, తిరుమలకి ఈసారైనా శారీ కట్టుకొని వెళ్దాం అనుకున్నాను. ఏవి సహకరించేటట్లేవు. మా ఆయన అయితే శారీ వదిలే కంఫర్ట్ ఉండేది, డ్రెస్ వేసుకో అన్నారు. అసలు ఎందుకో తిరుమలకి నేను పోయినసారి వెళ్ళాను కదా, అప్పటి నుంచి తిరుమలకి శారీ కట్టుకొని వెళ్ళాలి కట్టుకొని వెళ్ళాలి అనుకుంటూనే ఉన్నాను. కానీ అది మాత్రం కుదరడం లేదనమాట. అది ఎందుకో అర్థం కావడం లేదు. ప్రతిసారి నేను మా పాప మా బుడ్డోడే వెళ్ళేది, ఇంకా మా బుడ్డోని ఎత్తుకోవాలి కంఫర్ట్ ఉంటుందని మామూలుగా డ్రెస్ వేసుకున్నాను. ఈసారి మా ఆయన వస్తాడు, మా పెద్ద బాబు వస్తాడు, ఆయన కూడా మా ఆయన డ్రెస్ వేసుకో అన్నారు. సో అందుకోసం ఇంకెందుకులే అని చెప్పి ఇంక డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకో నెక్స్ట్ టైం అయినా ట్రై చేయాలి. ఇంకైతే బయలుదేరిపోయాము. మాకు ఆఫ్టర్నూన్ 12కి ఇచ్చారు టోకెన్ టైము, బట్ మేము బయలుదేరింది ఇంటికాడ 11కి అనమాట. సరే ఇంకా లేట్గా బయలుదేరాము అనుకునే లోపల కార్కి ఒక రిపేర్ వచ్చింది. ఏమైందంటే వెనకాల డిక్కీ ఉంటుంది కదా, అది క్లోజ్ చేసేది పడడం లేదనమాట. సో అందుకోసం మళ్ళీ షెడ్కి వెళ్ళాము. అక్కడ ఒక 1 అవర్ పడింది. సో ఇంకా అదొక 1 అవర్ పడిన తర్వాత ఇంకా 11కి అలిపిరిలోకి ఎంటర్ అయినాము. అలిపిరిలోకి ఎంటర్ అయిన తర్వాత 3 కిలోమీటర్స్ ఉంది, I mean toll gate ఉంది కదా, దాన్ని దాటేసి నియర్లీ 1 కిలోమీటర్ దాకా కార్స్ పార్కింగ్ ఉందన్నమాట. సో అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అదంతా చెకింగ్ పాయింట్ అంతా దాటుకొని మేము తిరుమలకి వెళ్ళేసరికి లిటరలీ 12కి వెళ్ళామన్నమాట. 12కి మాకు టోకెన్ టైమింగ్ యాక్చువల్లీ దర్శనానికి ఇస్తే మేము తిరుమలకి ఎక్కడమే 12కి ఎక్కాము. ఇంకా దర్శనానికి ఎంతకు వెళ్తామో తెలీదు. సో ఇంకా చెకింగ్ పాయింట్ దగ్గర మా ఆయన రావడానికి వెయిట్ చేస్తాము. ఇంకా ఆయన వస్తే కారుకి వెళ్ళిపోవడమే. అసలు ఏందో ఫస్ట్ టైం తెలుసా మేము టోకెన్కి ఇంత లేట్గా వెళ్దాము. యాక్చువల్లీ ఎంత లేదన్నా టోకెన్కి 1 అవర్ లేట్గా వెళ్తాము, లేదా 2 అవర్స్ ముందుగా వెళ్ళి అన్నీ చూసుకొని అంటే వెళ్తాము. బట్ ఎక్కడ మేము ఇంత లేట్గా ఎక్కింది లేదు. ఇంకా మా ఆయన అయితే గుండిచ్చేసారనమాట. ఇంక ఇప్పుడు కోనేరు దగ్గరికి వచ్చాము. మా బుడ్డోడి కోసమే అనమాట సుగం. వాడికైతే చాలా ఇష్టము. అందులో ప్రతిసారి వేరే వాళ్ళ చేత ఇచ్చి మునిగిపించేవాళ్ళము. ఈసారి అట్ట మా ఆయన వచ్చారు కాబట్టి అందరం మునుగుతామన్నమాట. అండ్ నీళ్ళు జిల్లుగా ఉన్నాయో లేదో ఫస్ట్ చెక్ చేసుకుంటున్నాం, కోల్డ్గా ఉన్నాయో లేదో. ఎండ అయితే బాగానే ఉంది పైన, కానీ పైన ఎంత ఎండ ఉన్నా కింద నీళ్ళు చాలా జిల్లుగా ఉన్నాయి. మా బుడ్డోడైతే వాడికి అన్నీ ఇప్పేయాలంటే క్లాత్స్ అన్నీ. ఒరే చలిగా ఉందంటే కూడా వాడు ఎండం లేదు. ఇంకైతే వాడిని ఫస్ట్ మునిగిపోయడానికి నేను వెళ్తున్నాను అనమాట. వీళ్ళు దిగమంటే మీరు దిగండి మేము చూసుకొని దిగుతామంటున్నారు. ఫస్ట్ వాళ్ళు దిగితే మా బుడ్డోని వాళ్ళకిద్దాం అనుకుంటున్నాను. వాళ్ళేమంటే మీరు దిగండి, మీరు దిగిన తర్వాత మేము దిగుదాం అంటున్నారు. సర్లే ఏమి లే అని చెప్పి ఫస్ట్ అయితే నా జుట్టు ఇప్పుకుంటున్నాను అనమాట. ఇది ఒకటి అయిపోతుంది. వాళ్ళకైతే జుట్టు కొద్దిగా ఉంటుంది. అసలు మా ఆయనకి ఇప్పుడు జుట్టే లేదు. ఆయనకేమో ఆయన ఎన్నైనా చెప్తారు. ఇప్పుడు నాకు అంత జుట్టు ఉంది, ఇప్పుడు మునిగే లోపల నాకు కదా ఉండేది. ఇంకా ఆయన దిగమని చెప్తుంటే కూడా ఆయన దిగడం లేదు. సరే ఇంకా ఫస్ట్ నేనైతే కాలు పెట్టాను. కాలు పెట్టుకొని జిల్లుగా ఉన్నాయి అనమాట, కోల్డ్గా చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. ఇంకో పక్క మళ్ళీ నా యూట్యూబ్ వ్లాగింగ్కి ఇద్దరు వ్లాగ్స్ తీస్తారు, ఒక ఇద్దరు. సో శ్రీనివాస మంగాపురంలో అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అనమాట. మోస్ట్లీ అందరికి తెలిసే ఉంటుంది. సో దానివల్ల అనుకుంటే తిరుమలగూడలో చాలా రష్ ఉన్నారు. అంటే వెంగమాంబకైతే తినకముందే అరిగిపోతుంది అనమాట. లైక్ లిటరలీ 1 కిలోమీటర్ నడిపించారు.
ఇక్కడ మనం నడిచే లోపల అక్కడ ఒక క్యాంటీన్ ఖాళీ అయ్యేటట్టుంది. సో ఏదేమైనా ఇంకా వెంగమాంబలో వెళ్ళి తినాలనుకున్నాము. మా వాళ్ళు అదృష్టం, మామూలుగా నేను మా బాబాయ్ ప్రతిసారి వెళ్ళినప్పుడు మాకు వడబెట్టేవాళ్ళు. ఈసారి వీళ్ళు వచ్చారని వడపెట్టలేదు. నేనైతే పచ్చాలు చెప్పాను అనమాట, వడ చాలా బాగుంటుంది, వడ చాలా టేస్టీగా ఉంటుంది, ఏందో నేనే వండి వాళ్ళకి వడ్డించేటట్టు. కానీ పాపం వాళ్ళకి వాళ్ళు వడ పెట్టలేకపోయినా క్యాబేజీ, క్యారెట్, సాంబారు, రసం ఉండింది. నోట్లో పెట్టగానే స్వర్గం కనపడింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఫుడ్. మా బుడ్డోడు తినేది లేదు, ఏమీ లేదు. మళ్ళీ వాడికి ఒక కరిటాకు, మళ్ళీ ఎంత అన్నం వేసారు చూడండి. వాడికి పెట్టలేక నేను తినలేక ఇద్దరం అట్లా ఆడుకుంటా కూర్చునేసాము. అండ్ నెక్స్ట్ అయితే వరహాల స్వామిని దర్శించడానికి వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేటప్పటికి కొద్దిగా క్యూ లైన్ ఫ్రీగానే ఉండింది. సో నేనేమనుకున్నాను, దీన్ని చూసి దర్శనంలో జనాలు ఉండరు అనుకున్నాను. ఈరోజు మా ఆయన వచ్చారని ఎక్కడ చూసినా రష్యే ఉంది. సో మేమైతే ఆఫ్టర్నూన్ 12కి ఇచ్చారని చెప్తే క్యూ లైన్లోకి ఈవినింగ్ 4కి వెళ్ళామన్నమాట. అప్పుడు అనుకున్నా అలో చేస్తారో లేదా అని, బట్ టోకెన్ తీసుకుంటే ఆ రోజంతా ఎప్పుడైనా అలో చేస్తారు. మరి ఎక్కువ లేట్ కాకుండా చూసుకొని లైక్ 2 hours 3 hours అయితే ఓకే. సో మాకు ఆఫ్టర్నూన్ 2కి ఇస్తే మేము దర్శనానికి వెళ్ళేది ఈవినింగ్ 4కి వెళ్ళాము. 4కి వెళ్తే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఎంతసేపు పట్టిందంటే 6 hours పట్టింది. సో 10కి దర్శనం చేసుకొని బయటకు వచ్చామన్నమాట. ఇక్కడంతా క్యూ లైన్ ఖాళీగానే ఉంది. సో అందుకే ఆడుకుంటా, ఫొటోస్ తీసుకుంటా, వీడియోస్ తీసుకుంటా బాగా వెళ్ళిపోయినాము. 4కి ఒక చోట కూర్చోబెట్టారు, అక్కడ 6కి లేపారు. 6కి లేపి లాకర్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ కాంప్లెక్స్ వేసేసారు. సో అక్కడ నుంచి 8కి మళ్ళీ వదిలేశారనమాట కంపార్ట్మెంట్లోంచి. 8కి వదిలితే ఇంకా దర్శనం చేసుకొని ఆ ఉండిలో డబ్బు అంతా వేసుకొని వచ్చేసరికి బయటకు వచ్చేసరికి 10 అయింది. ఇంకా 10 నుంచి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. లాగి మరీ చూపించారనమాట వెనకాలకి. సో ఈరోజు 2 minutes extra చూసాము. నిజంగా ఈ బెస్ట్ దర్శనం అనమాట. ఈ ఇన్నిసార్లు వెళ్ళిన దాంట్లో బెస్ట్ ఏదైనా ఉందంటే చాలా బాగా జరిగిన దర్శనం ఇదే అనమాట. సో ఇంకా 10కి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి లాకర్స్లో ఇంకా ఫోన్స్, లడ్డూస్ చూసినసరికి 11 అయిపోయింది. ఇంకా అదనమాట. కానీ దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత గజస్తంభం దగ్గర అయితే టెంకాయ కొట్టుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళి ఏం చేయలేను కాబట్టి టెంకాయ కొట్టేప్పుడు హైలైట్ ఏంటంటే అది నాకెందుకో కొద్దిగా నామం షేప్లా అనిపించింది, అందుకే చూపించాను. అది మీకు అలా కనపడిందో లేదో నాకు తెలీదు, బట్ నాకు మాత్రం అలా కనపడింది. సో అందుకే చెప్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ కర్పూరం వేసేసి ఇంకా దేవుని దండం అయితే పెట్టేసుకున్నాము. అని చూపిస్తాను ఉండండి. ఫస్ట్ అయితే టెంకాయ కొడుతున్నాను. సో టెంకాయ కొట్టి మా బుడ్డోడు కొడతాను, అక్కడ కూడా నేను ప్రశాంతంగా టెంకాయ కొట్టడం లేదు, నేను కొడతాను నేను కొడతాను వస్తున్నాడు. సర్లే అని చెప్పి ఫస్ట్ అయితే టెంకాయ కొట్టేస్తున్నాను. అంతో ఇదో అండి ఇలా వచ్చింది అనమాట షేప్. ఇది నాకు ఎందుకో కొద్దిగా నామంలా కనిపించింది, అండ్ మీకు కనిపించిందో లేదో నాకు తెలీదు, నాకు కనిపించింది కాబట్టి నేను చూపించి చెప్తున్నాను అనమాట. దీనికి కూడా టెంకాయ అట్లా మామూలుగా పగిలిందని చెప్పి కామెంట్ చేయొద్దండి, నాకు అనిపించింది నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకైతే ఇంకా డిన్నర్ అనమాట. గోబీ నూడిల్స్ అయితే తినేస్తున్నాము.
దిగేటప్పుడు కొద్దిగా భయంగా ఉంది, వామిటింగ్ ఏమైనా అయిపోతుంది నూడిల్స్ వద్దని. కానీ ఒక పక్క నోరేమో వద్దు నూడిల్సే తిను టేస్ట్ కోసం అని చెప్తుంది. సరే ఇంకెందుకులే అని చెప్పి నూడిల్స్ తినేసాను అనమాట. మా పెద్ద అబ్బాయి ముందే సేఫ్టీకి వాడు నూడిల్స్ తింటా, నాకు నూడిల్స్ వద్దు నేను ఇట్లా తినను ఇడ్లీ తింటాను. వాడు రవ్వ ఇడ్లీ తిన్నాడు, టేస్ట్ చాలా బాగుంది. కానీ ఒక పక్క నూడిల్స్ తినేసి నాకు స్టమక్ ఫుల్ అయిపోయింది అనమాట. సో నేనైతే ఇడ్లీ తినలేకపోయాను, రవ్వ ఇడ్లీ భలే ఉండింది టేస్ట్. అప్పటికి మా పెద్ద అబ్బాయి దాంట్లో ఒక ఇడ్లీ నేను తినాలండి. ఇంకా గోపి నూడిల్స్ కూడా తిన్నాము, టేస్ట్ ఓకే ఓకేగానే ఉండింది. అంటే కంపార్ట్మెంట్లో సాంబార్ అన్నం పెట్టారు అండ్ ఉప్మా కూడా ఉప్మా కాదు పొంగల్ పెట్టారనమాట. ఒక కంపార్ట్మెంట్లో సాంబార్ రైస్, ఇంకో కంపార్ట్మెంట్లో ఉప్మా పొంగల్ పెట్టారు. మా బుడ్డోని మామూలుగా బయట తిను తిను అంటే తినలేదు. కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత అమ్మ బువ్వ అమ్మ బువ్వ అని ఏడ్చాడు. అక్కడ నేను ఎక్కడి నుంచి తెచ్చేది, ఇంకా పక్క కంపార్ట్మెంట్లో ఇస్తుంటే చిన్న పిల్లోడి కంటే మా బుడ్డోడికి ఒక సాంబార్ రైస్ ఇచ్చారనమాట. మా కంపార్ట్మెంట్లో పొంగల్ పెట్టారు. సో రెండు లేకుండా పోయినాయి అనమాట. అండ్ ఇంకా గోపురం దగ్గర అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. సో మా ఐదుగురితో ఫస్ట్ టైం వచ్చాము తిరుమలకి. అండ్ వచ్చిన తర్వాత దర్శనం చాలా బాగా జరిగింది, దేవుని బాగా దర్శించుకున్నాము, అన్నీ చాలా బాగా జరిగాయి. నెక్స్ట్ టైం అయినా ఈసారి ఇంకా బాగా జరగాలని కోరుకుంటూ, అండ్ ఈ vlog మీకు నచ్చుంటే తప్పకుండా like, share, subscribe and comment చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. అండ్ దర్శనం నుంచి వచ్చిన తర్వాత ఇట్లా అయిపోయింది జుట్టు, ఇంకా దీనికి ఏం చేయలేను. దర్శనంకి వెళ్ళేటప్పుడు ఎంత ఫ్రెష్గా వెళ్ళాము, వచ్చేటప్పుడు అట్లా బయటకు వచ్చేసాము. అంటే ఆ క్యూ లైన్లో అందరూ పీకి లాగి అలాగ అయిపోయింది అనమాట. బట్ ఓకే ఏదో ఒకటి, కానీ దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకైతే కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట. ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా అయితే మేము తిరుమల నుంచి తిరుపతికి దిగేసాము. నైట్ 12:30కి అంతా తిరుపతికి వెళ్ళిపోయినాం అనమాట. 12కి గేట్స్ క్లోజ్ చేసేస్తారు కదా, మేము 11:30కి బయలుదేరితే ఇంక ఇంటికి వచ్చేసరికి 12:30 అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you next video.